రైట్, గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి హైకోర్టు కీలకమైనటువంటి తీర్పు వెలువరించింది. ఏదైతే గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి జరిగినటువంటి అవకతవకలపై ఏదైతే అభ్యర్థులు పిటిషన్ వేసిన క్రమంలో చర్చించిన నేపథ్యంలో మొత్తానికి ఆ రివాల్యుయేషన్ చేయాలి, లేదంటే ఎనిమిది నెలల కాలంలో ఖచ్చితంగా మళ్ళీ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి కోర్టు తీర్పు ఇచ్చింది. దీనికి సంబంధించి మనకు స్పందించడానికి మనతో పాటు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. మనతో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనకు మొదటగా మోతీలాల్ నాయక్ గారు ఉన్నారు. నమస్తే అండి. అలాగే Jhansi Rani గారు ఉన్నారు. నమస్తే అండి Jhansi Rani గారు. ప్రభుత్వం ఖచ్చితంగా పారదర్శకత పాటించదని చెప్పేసి ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు అంశం, మీ అభిప్రాయం ఏంటి?
ఎందు అంటే నేను కూడా దానికి అంగీకరిస్తాను. ఎందుకంటే వీళ్ళు నిజంగా ట్రాన్స్పరెన్సీతో కండక్ట్ చేసేటట్టు చేసిన చేసేటోళ్ళు అయితే ఇన్ని రో ఇన్ని అవకతవకలతో ఎట్లా పెడతారండి ఎగ్జామ్? గ్రూప్ వన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారు ఏమని చెప్పారు? వన్ is to fifty కాదు, వన్ is to hundred తీయాలి, ఎందుకంటే ఇది ఒక డెకేడ్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. మళ్ళీ అదే మీరు అధికారంలోకి వచ్చినాక ఏం చేసిరండి? జియో జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చి దాని ఒక మరణ శాసనం అది ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకి, దాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మాకు ఈరోజు ఈ శిక్ష పెట్టింది గవర్నమెంట్. మేము ఇప్పుడు ఎవరిని అడగాలి? దీనికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి కదా. ఇప్పుడు మేము ఒక ఇదే గ్రూప్ టూ పోస్ట్పోన్మెంట్ సంబంధించిన ఇష్యూ మీద భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళి చర్చలు జరిపించినాం. సో ఆ చర్చలలో భాగంగా ఏం అడిగినామంటే, గ్రూప్ వన్లో జియో ట్వంటీ నైన్ అనేది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ హక్కులని కాల రాస్తుంది, మీరు కూడా ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే కదా, సో మీరన్నా కనీసం దీన్ని ఆలోచించి దీన్ని తీసేయండి అని చెప్పి అంటే వాళ్ళేమన్నారు, ఇది బీఆర్ఎస్ మీతో కావాలని విష ప్రచారం చేపిస్తుంది, కానీ జియో ట్వంటీ నైన్ అనేది ఏమి రూల్ ఆఫ్ రిజర్వేషన్ వాయిలేట్ చేస్తలేదు అని చెప్పి అని అన్నది అని అన్నాడు అతను. ఇప్పుడు ఏమైంది, అదే మొండి వైఖరితోని మెయిన్స్ కండక్ట్ చేసిండు. మెయిన్ మెయిన్స్ కండక్ట్ చేస్తే ఇప్పుడు మెయిన్స్ వల్ల కండక్ట్ చేసిరు, ఏం ఉద్ధరించారు, ఏం సాధించారు? ఇప్పుడు మళ్ళా హైకోర్టు చి చివాట్లు పెట్టింది, లూప్ హోల్స్ ఉన్నాయి, ఒకటే సెంటర్ నుంచి చాలామంది సెలెక్ట్ అయినారు, చాలామందికి సేమ్ మార్క్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇన్ని గణం అవకతవకలు ఉన్నాయి కదా, మళ్ళీ మీరు ఏ రకంగా సమర్థించుకుంటారు దీన్ని? ఇప్పుడు మేము కూడా చాలా ధర్నాలు చేసినామండి అశోక్ నగర్లో ఉండి గత టూ ఇయర్స్ నుంచి. ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డదో ఆ రోజు నుంచి నేను కూడా ధర్నాలు చేయడమే పని అయిపోయింది, రోడ్ల పైన వచ్చుడే మా పని అయిపోయింది. మేము ఆ రోజు group one two three days ఉందనంగా కూడా మేము ధర్నా చేస్తే అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకొని పన్నెండు గంటల దాకా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టిరు. అంటే నేనేం చేసిన, మేము మాకు సమస్య ఇది ఉంది అని మేము గొంతెత్తి చెప్పడమేనా మేము చేసిన తప్పు అయిపోయింది ఈరోజు గవర్నమెంట్కి? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీకు ఈ కేసుని ఈ ఇష్యూని మీకు చేయడం చేతన అయితలేదు అని మేము భావిస్తున్నాం. సో దీన్ని మీరు సిబిఐకి ఇచ్చేయండి, సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి దీనిపైన. మాకు ఈ రాష్ట్ర వ్యవస్థ మీద, ఈ రాష్ట్రంలో ఉన్న పరిపాలన చేసే వాళ్ళ మీద ఎవ్వరి మీద మాకు నమ్మకం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యవస్థ రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మ అయిపోయింది. మేము ఇంకెవరిని నమ్మాలి?
ఎవరిని నమ్మేటట్టు లేదు. సో ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీకి పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే court already eight months time ఇచ్చింది రీవాల్యుయేషన్కి, లేకుంటే పరీక్షలు పెట్టాలని. దాని ప్రకారంగా ఈ ఎయిట్ మంత్స్లో వీళ్ళు ఏదైనా తేలుస్తారని ఒక నమ్మకం ఉందా మీకు?
లేదండి, అటర్ ఫ్లాప్ చేస్తారు ఏది చేసినా కూడా. స్టార్టింగ్ నుంచి ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు మేము రోడ్లపైననే ఉన్నాం. కానీ మేము మాకేం కర్మ పట్టింది, ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము రోడ్ల పాలైనాం. బుక్ అరే స్టడీ హాల్స్లో కూర్చొని చదువుకొని ఒక అడ్మినిస్ట్రేషన్లో నడపాల్సిన వాళ్ళము. నిజం చెప్పాలంటే ఒక మంచి రిఫార్మ్స్ తీసుకురావాలి. కానీ మేము ఈరోజు ఏం చేస్తున్నాం, అసామ అసమర్థుల పాలనలో నలిగిపోతున్నాము.
అంటే రోడ్ల మీద మీరు ఉన్నారంటున్నారు, రోడ్ల మీద ఉన్నారు ఎందుకోసం అంటే అధికారంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్న మాట ఏంటంటే ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దు, చాలా ఎక్కువైపోయినాయి ఇప్పటికే మాకు ఉద్యోగాలు అని చెప్పేసి అందుకే రోడ్లు ఎక్కుతున్నారని వాళ్ళ కమెంట్. దాన్ని ఎట్లా చూస్తారు?
అది అది ఎంత సెన్స్లెస్ అండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చే చేసే వాక్యనేనా అది? ఎవడన్నా అట్లా చేస్తాడా? దమాకున్నోడు ఎవడన్నా అట్లా చేస్తాడా? ఎవడన్నా ఉద్యోగ నోటిఫికేషన్స్ వద్దని ధర్నాలు చేస్తారా? సరే, ఈ ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్యాచ్ అయిపోయిందా అనుకుందాం. అయిపోతే మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ బ్యాచ్ వాళ్ళు వస్తారు కదా. సో అన్ఎంప్లాయ్ ఇష్యూ అనేది it is never ending అండి. ఎంప్లాయ్మెంట్ అనేది అందరికీ కావాలి. తెలంగాణ తెచ్చుకుంది కూడా మెయిన్ బేసిస్ అదే కదా. మళ్ళీ ఇప్పుడు అదే బేస్ అయ్యి తెలంగాణ తెచ్చుకోవడానికి ఏదైతే స్ట్రాంగ్ బేస్ అయిందో ఈ రోజు అదే నిరుద్యోగులకు ఎందుకు న్యాయం చేస్తలేడు? గత గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు గత ఈ గవర్నమెంట్ మీకు న్యాయం చెయ్యదు అని చెప్పి ప్రతి గవర్నమెంట్ని తిట్టుపోసుకుంటూ వచ్చినావు. ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చినాక నువ్వేం చేస్తున్నావు?
ఓకే.
పెద్ద పెద్ద సభలలో చెప్తావు కదా నిరుద్యోగుల వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం ఇది, నిరుద్యోగ ప్రభుత్వం అని. మళ్ళీ అట్లాంటి నిరుద్యోగ ప్రభుత్వంలో నిరుద్యోగులకి న్యాయం చేయనప్పుడు ఇంకెవరికి న్యాయం చేస్తాడు? మాలాంటి చదువుకున్న వాళ్ళకి ఇంత అన్యాయం చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న సా సామాన్యుల పరిస్థితి ఏంది?
అరవై వేల పోస్టులు అని ప్రచారం చేసుకుంటున్నట్టు. ఈ ప్రచారం ఇక్కడే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా యాడ్స్ రూపంలో తెలంగాణలో ఇన్ని వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
అదే ఇప్పుడు కన్న తల్లి కన్నం పెట్టనోడు చిన్నమ్మకి బంగారు గాజులు తెస్తానంటే నమ్ముతారా? నమ్మరు. అందుకే మహారాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పిర్రు. తెలంగాణలో నువ్వు చేసింది ఏం లేదు, ఇచ్చింది ఏం లేదు, కానీ పక్క రాష్ట్రాలకు పోయి ప్రగల్భాలు పలుకుతే అందరూ నీలాగా పిచ్చోళ్ళు కాదు కదా నమ్మి ఓట్లేయడానికి, నమ్మి నీకు ఓట్లేయడానికి. సో ఇక్కడ ఏమైపోతుందంటే ఈ ఎలక్షన్ అనేది, నోటిఫికేషన్ అనేది ఎలక్షన్ ఎజెండా. ఎలక్షన్స్ వస్తున్నాయంటే మేము ఇన్ని ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం, అన్ని ఇస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్పి కాకమ్మలే కాకమ్మ కథలే కానీ వాళ్ళు చేసింది లేదు, ఇచ్చింది లేదు, ఏం లేదు. వాళ్ళ వాళ్ళు వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది, కానీ వాళ్ళు ఇచ్చిన నో జాబ్స్ అన్ని అని అంటే కేవలం పదకొండు వేలు మాత్రమే. మిగతా అన్నీ గత గవర్నమెంట్ ఇచ్చింది కదా, అవి ఇచ్చిన ఈయన ఖాతాలు వేసుకుంటే ఇక అది ఎట్లా చెల్లుతుంది?
చెల్లని పరి కా చెల్లదు. ఇప్పుడు మేమేమన్నా పిచ్చోళ్ళమా? మేము ఇంతగానో బయటకు వచ్చి ఫైటింగ్ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాం? నువ్వు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నావు, ఇంకో మినిస్టర్ వచ్చి డెబ్బై వేలు అంటాడు, ఇంకో ఆయన వచ్చి ఆరు లక్ష అంటాడు, ఇంకొన్ని రోజులు అయితే రెండు లక్షలు ఇచ్చినామనే చెప్తారు. లాస్ట్కి అదే పరిస్థితి వస్తట్టుంది. ఇంత చేయంగా కూడా, ఇంత చేయంగా ఇంత నిరుద్యోగ యువత బయటికి వచ్చి ఈ ఇన్ని ఆందోళనలు చేసినప్పటికీ కూడా మీరు ఇదే అబద్ధాలను పలుకుతున్నారు. కానీ నిజమే నిజము ఎప్పటికైనా బయట పడాల్సిందే. ఇప్పుడు మేము ఎన్ని ఎన్ని మీడియా ఛానల్స్లో చెప్పినాము, ఎన్ని ధర్నాలు చేసుకుంటా వాళ్ళకి మా బాధను వ్యక్తం చేసినాము, అయినా సరే కూడా చౌ చౌటన్ ముందు శంఖమూదినట్టే ఉంది వాళ్ళ పరిస్థితి. మా మా ఇష్యూని అసలు పెడచెవిన పెడుతున్నారు.
ఓకే, కాకపోతే ఇంకొకటి అంశం ప్రధానంగా అది మీరు ఆల్రెడీ కోర్టు దృష్టికి తీసుకెళ్ళి ఉండవచ్చు. ఏదైతే ఉర్దూలో తొమ్మిది మంది అభ్యర్థులు రాస్తే దాదాపు అందులో ఏంటి ఏడుగురు సెలెక్ట్ అయ్యారు అనేది ఎట్లా చూస్తారు దాన్ని అసలు?
ఏడు సెవెన్ ఏడు ఇక్కడనే తెలుస్తుంది కదా ట్రాన్స్పరెన్సీ అనేది ఏ రకంగా ఉందనేది. This is what transparency means for Congress government. ఏ పది మంది రాస్తే ఏడు మంది ఎట్లా సెలెక్ట్ అవుతారు? ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇవాల్యుయేషన్ చేపించారో డెగ్ డిగ్రీ ఫ్యాకల్టీ, కోచింగ్ సెంటర్లలో పాఠాలు చెప్పుకునే లెక్చరర్స్తోని ఫ్యాకల్టీతోని వీళ్ళు దిద్దుపిచ్చారు.
ఓకే,
ఒక్కొక్క వీళ్ళు ఇప్పుడు ఈయన మూమెంట్ పేపర్ దిద్దేటైనాకి ఎకనామిక్స్ మీద పట్టు ఉంటుంది, ఎకనామిక్స్ దిద్దేటైనాకి ఈ సోషల్ సొసైటీ మీద పట్టు ఉంటుంది. అట్లాంటి వ్యక్తులు అంటే ఏ ఏ పేపర్కి ఎవరు ఇవాల్యుయేట్ చేస్తే వాళ్ళకి కరెక్ట్గా మార్క్స్ పడితే అనేది ఏది లేకుండా ఏదో ఒకటి తూతు మంత్రంగా ఇది ఇచ్చిపోవాలి, మేము ఈ ఈ ఈ రిక్రూట్మెంట్ని కూడా ఎలక్షన్కి వాడుకోవాలి, ఈ ఈ రిక్రూట్మెంట్ని కూడా మా రాజకీయ ఎదుగుదలకే వాడుకోవాలి, మా ఇదే ఉంది. కానీ ఫేక్ ప్రొపగాండా తప్ప అసలు నిజాయితీగా నువ్వు ఎన్ని పోస్టులు ఇచ్చినావు అనేది దాని మీద ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. మాకు క్లారిటీ వస్తుంది, మీకు క్లారిటీ వస్తుంది, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ప్రతిపక్షాలందరికీ క్లారిటీ వస్తుంది కదా. మీరు ఇచ్చినాం ఇచ్చినామని చెప్పుకుంటే ఇక ఎవరు నమ్ముతాడు, ఎవరు నమ్మే పరిస్థితిలో లేడు.
ఎలాంటి ఫైట్ చేస్తారు మీరు, ఏంటి అసలు?
మేము ఖచ్చితంగా రివాల్యుయేషన్ కాదండి, ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది రద్దు అయిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
ఎందుకంటే జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చినావు, ఏ ఏ వర్గాలకు న్యాయం చేద్దామని జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ మీరు అన్యాయం చేసుకుంటా ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేసి.
అంటే జీవో ద్వారా ఎలాంటి అన్యాయం జరుగుతుంది మీరు గమనించింది ఏంటి అసలు?
అంటే ఇప్పుడు జియో ట్వంటీ నైన్ అనేది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఫర్ సపోజ్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి అనుకోండి, అందులో ఫస్ట్ ఫిఫ్టీ ఓపెన్ కేటగిరీకి పోయినా మిగతా ఫిఫ్టీ రిజర్వేషన్కి ఉంటాయి.
రావాలి.
సో ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైతే మెరిట్లో కూడా మెరిట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళకి కూడా ఈ రిజర్వేషన్ని అప్లికబుల్ చేస్తున్నారు.
ఓకే,
సో ఈ ఇష్యూ ఉంది. జియో ఫిఫ్టీ ఫైవ్ అట్లా లేదు. జియో ఫిఫ్టీ ఫైవ్ అనేది అన్ని వర్గాలకి న్యాయం చేసే విధంగా అది ఉంది. సో దాన్ని రద్దు చేసి all of a sudden G O twenty nine ఎందుకు తీసుకొచ్చిర్రు? ఏమనంటే ఇక ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదు.
అంటే ఆ జీవో తీసుకురావడం వెనకాల ఆంతర్యం ఏముందనుకుంటారు మీరు ప్రధానంగా? అంటే ఏంటి, ఎవరైనా ఒత్తిడా లేకుంటే ఏంది అసలు?
అగ్రవర్గాలకి న్యాయం చేయాలి, ఒక అగ్రకుల అహంకారానికి నిదర్శనమే ఈ జియో ట్వంటీ నైన్ అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే కదా ఎక్కువ ప్రిపేర్ అయ్యేది, బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, ఎకనామికల్లీ బ్యాక్ బ్యాక్ ఉన్న వాళ్ళే కదా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు.
ఓకే.
మళ్ళీ అట్లాంటి వాళ్ళకి మీరు న్యాయం చేయకుండా ఎవరికి మీరు పట్టం కడదామని ఈరోజు ఈ జియో పట్టుకొచ్చారు?
ఓకే. ప్రధానంగా ఝాన్సీ గారు, ఏదైతే మెయిన్స్లో ఒక హాల్ టికెట్, ప్రిలిమ్స్లో ఒక హాల్ టికెట్ ఇవ్వడం అనేది అలా ఎప్పుడన్నా జరిగిందా ఇంత ఇంతకుముందు? అసలు అలా ఎలా ఇస్తారు అసలు?
యూపీఎస్సి మోస్ట్ ప్రెస్టీజియస్ స్టాండర్డ్సే ఒక్క హాల్ టికెట్ ఇచ్చినప్పుడు తెలంగాణ గ్రూప్ వన్కి ఏమైంది? అంతకన్నా పెద్ద ఎగ్జామ్ అయితే కాదు కదండి. సో ఇక్కడ రెండు హాల్ టికెట్స్ ఇచ్చిండ్రు అన్నప్పుడే అక్కడ అర్థమైపోయింది మా అందరికీ, ఈ ఇక్కడ ఏదో కథ నడుస్తుంది, ఈయన అమ్ముకున్నాడు, పోస్టులు అమ్ము అమ్ముడు పోయినా అని మాకు అనిపించింది. గ్రూప్ వన్ ర్యాంకర్స్ కూడా అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. వాళ్ళని చూస్తే అసలు వీళ్ళు గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అయినా, కనీసం సిలబస్ అన్నా చదివిర్రా అన్న డౌట్ వస్తుంది మా అందరికీ. సో అదొక మేజర్ డౌట్ క్రియేట్ అయింది స్టూడెంట్స్లలో.
ఓకే.
సో దాన్ని అన్నిటినీ దృష్టి పెట్టుకొని మేము ఈ ఈ కేసుని, ఈ ఇష్యూని కోర్టుల దాకా తీసుకొని పోయినాం.
ఓకే. కానీ రెండు సెంటర్లలోనే ఒక డెబ్బై నాలుగు మందికి పోస్టులు ఎట్లా వచ్చాయి? అది కూడా ఒక అనుమానంగా కనబడుతున్నటువంటి.
అవును, బరాబర్ అనుమానమే. ఎందుకంటే ఒకటే సెంటర్ నుంచి డెబ్బై మందికి ఎట్లా వస్తాయి? అందులో నుంచి టాప్ ర్యాంకర్స్ ఎట్లుంటారు? అంటే మిగతా సెంటర్లు ఉన్న వాళ్ళందరూ ఆస్పిరెంట్స్ కాదా? లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ లేదా? వాళ్ళు సమర్థులు కాదా? ఓన్లీ ఆ సెంటర్స్ నుంచి ఎందుకు వచ్చినాయి? అండ్ మీరు చూసుకుంటే ఆ జిఆర్ఎల్లో కూడా అందరికీ సేమ్ మార్క్స్, సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కూర్చొని రాస్తే అందులో ముగ్గురికి సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయండి? అది మెయిన్స్ మెయిన్స్ కదా, ఒక్కొక్కరు ఆలోచన ఒక్కొక్క విధంగా ఉంటుంది.
అవును.
సో ఆ సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయి?
అంటే మాల్ ప్రాక్టీసింగ్ జరిగిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని అనుకుంటున్నాం. అందుకే మేము ఇన్ని ఇన్ని అవకతవకలతోని ఎగ్జామ్ హడావిడిగా పెట్టాల్సిన అవసరం ఏముంది అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? ఏముంది? ఏ ఏం ఏం ఆగమైపోతుందని మీరు తెలంగాణ విద్యార్థులని, నిరుద్యోగ యువతను కూడా కించపరిచిరు. ఏమని? తెలంగాణ నిరుద్యోగులు ఎకనామికల్లీ బ్యాక్ బ్యాక్ ఉంటారు, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో కంపీట్ చేయలేరు అని వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడిండు ఎవరు? మన పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపున న్యాయవాది. సో ఇట్లాంటి స్టేట్మెంట్సా చేస్తే అంటే ఇప్పుడు వాళ్ళు మా రాసే మీడియం మారొచ్చు కానీ నాలెడ్జ్ అయితే అదే ఉంటుంది కదా.
అవును.
వ్యక్తం చేసే భాష మారొచ్చేమో కానీ భావం అయితే ఒకటే కదా. సో వాళ్ళని ఆ రకంగా TGPSC తెలుగు అకాడమీని ప్రామాణికం అని చెప్పి వచ్చు చెప్పుకుంటూ వచ్చింది. మళ్ళీ అదే తెలుగు అకాడమీని సోర్స్ కాదు, వికీపీడియాని ప్రామాణికం చేస్తున్నాం అని చెప్పేసి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో చెప్పడం జరిగింది.
కాదండి, ఎంతో మారుమూల గ్రామాల్లో నుంచి లేకుంటే ట్రైబల్ ఏరియాస్ నుంచి ఎంతో విద్యా కుసుమాలు బయటకు వచ్చాయి, ఎంతోమంది సరస్వతి పుత్రులు పుత్రికలు వచ్చారు బయటకి.
అవును, మళ్ళీ అదే వాళ్ళనే కించపరిచే విధంగా ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే ఈయనకి సోయి ఉందా, మళ్ళీ ఈయన మతి ఏమన్నా పొయ్యిందా, మెంటల్ స్టేటస్ ఎట్లుంది, పిచ్చి ఆసుపత్రిలో చూపించుకోవాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నువ్వు ఆయన కూడా అంటాడు కదా, నేను కూడా తెలుగు మీడియం నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా అని. మళ్ళీ నువ్వు తెలుగు మీడియం నుంచి వచ్చినప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి ఎట్లా అన్యాయం చేస్తున్నావయ్యా? నాకు అర్థం కాదు, ఎట్లా అన్యాయం చేస్తున్నారు మీరు? అట్లాంటి వాళ్ళకి కదా మీరు సపోర్ట్ ఇవ్వాలి. ఫైనాన్షియల్గా ఎవరైతే బ్యాక్ ఉన్నారో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి కదా మీ సపోర్ట్ ఉండాలి. మళ్ళీ ఎవరికి మీరు వత్తాసు పలుకుతున్నారు ఇప్పుడు? ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి ఈ రోజు దాకా ఆరు మంది నిరుద్యోగ యువత ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. మళ్ళీ వీటి మీద ఎవరికి ఎవరు శిక్ష ఎవరిని శిక్షించాలి మేము? ఇది ప్రభుత్వ హత్యలే కదా, ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే కదా.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టాలన్నా మళ్ళీ ఇంకేం చేయాలి?
ఓకే. అంటే ఇంకొక రకంగా కూడా కొంతమందికి ఒక మీరు ఇందాక అన్నట్టు అరవై నుంచి ఎనభై వరకు ఒకే రకమైన ర్యాంకులు వచ్చాయని చెప్పేసి ఇంకో అలిగేషన్.
అవును,
అట్లా ఎట్లా వస్తాయి మరి?
అదే ఇప్పుడు ఏదో ఇప్పుడు వీళ్ళు ఏం చేసారంటే కరెక్షన్ సరిగా చేయలేదు, ర్యాండమ్గా ఇట్లా మార్క్స్ ఇచ్చుకుంటూ పోయిర్రు. ఆ ఎక్సెల్ షీట్లా ర్యాండమ్గా ఇచ్చుకుంటే ఇట్లా వెళ్ళిపోయినారు, అవే రిలీజ్ చేసిర్రు. అంటే స్టూడెంట్స్ని అంత తక్కువ అంచనా వేసి మమ్మల్ని ఒక ఫూల్స్ లాగా అనుకున్నారా మళ్ళీ ఏమనుకున్నారా మాకు అర్థం కాలేదు. అంత సేమ్ మార్క్స్ వచ్చినట్టు ప్రకటిస్తే ఇక ఎవడు నమ్ముతాడు? అది అక్కడ మీ హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ, చిత్తశుద్ధి, అన్ని రకాలుగా మేము జాగ్రత్తలు తీసుకొని నిర్వహించినాం అన్నావు కదా, ఎక్కడ పోయింది నీ జాగ్రత్త? అయ్యో ఈరోజు ఇచ్చింది కదా నీ జాగ్రత్తకి వచ్చిన ఫలితం ఈరోజు హైకోర్టులో పెట్టిన చివాట్లే. ఆయన ట్రాన్స్పరెన్సీకి ఇది రిజల్ట్.
ఓకే.
సో ఇప్పుడు ఏమైపోతుందంటే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వాళ్ళు ఈ స్టూడెంట్స్ని అడ్డం పెట్టుకున్నారండి. అశోక్ నగర్కి రాహుల్ గాంధీ గారిని ఎందుకు తీసుకొచ్చిర్రు? What is the agenda behind Rahul Gandhi coming to Ashok Nagar? ఏమై ఉంటుంది? తీసుకొచ్చిర్రు. అక్కడున్న నిరుద్యోగులందరితోని హామీలు ఇప్పించారు. గత గవర్నమెంట్ మీద ఇట్లా మీకు నష్టం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు సరైన న్యాయం జరుగుతుంది, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీ జీవితాలు బాగుపడతాయి, మీరు కొన్ని రెండు మూడు నెలలు మీ పుస్తకాలను పక్కన పెట్టి మా కోసం ప్రచారం చేయండి, ఇల్లులు తిరిగి ఇల్లు తిరిగి మా వా ఓటర్స్ యొక్క కాళ్ళు వేళ్ళు పట్టుకొని మాకు ఓట్లు వేపించి గెలిపియండి అని చెప్పిండ్రు. కొన్ని అశోక్ నగర్లో కొన్ని ఇన్స్టిట్యూట్స్ని రాజకీయ వేదికగా, రాజకీయ అడ్డగా మార్చుకొని అక్కడి నుంచి కూడా స్టూడెంట్స్ని తీసుకొని పోయి వాళ్ళకు ఓట్లు వేయించుకోరు. మళ్ళీ ఇప్పుడు అంతమందిని స్టూడెంట్స్ మీకు ప్రచారం చేసిరు కదా, వాళ్ళ సమయాన్ని అన్ని పక్కన పెట్టి వాళ్ళ లైఫ్ని పక్కన పెట్టి మీకు వచ్చి ప్రచారం చేసినప్పుడు మీరు వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ ఇదా? గ్రూప్ గ్రూప్ వన్లో కేవలం అరవై పోస్టులు పెంచిరు. గ్రూప్స్ ఆస్పిరెంట్స్, డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరు అందరు ఆస్పిరెంట్స్ పోయిరండి వాళ్ళ కోసం ప్రచారానికి.
అట్లా తిరిగిన వాళ్ళలో ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారా అలా?
ఎవరు లేరు.
ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు ఎవ- ఎవరైతే తిరిగినారో వాళ్ళందరూ వచ్చిన కాడ నుంచి ఇవే ఉద్యమాలు చేసుకుంటూ ఉండి వాళ్ళ జీవితాలు ఇక్కడికే అయిపోయినాయి. కానీ ఎవడు చదువుకోవడానికి టైం లేకుండా అయిపోయింది. సో ఇక్కడ ఏమైపోతుందంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అనేది గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది ఐదు వందల మూడు పోస్టులతోని గత గవర్నమెంట్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కేవలం అరవై పోస్టులు పెంచి ఎగ్జామ్ని పెట్టి లక్ష మందిని కాంపిటీషన్కి తీసుకొచ్చింది. ముందు నుంచి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మళ్ళీ అదనంగా లక్ష మందిని కాంపిటీషన్కి తీసుకొచ్చి అక్కడ పెద్ద అన్యాయం చేసింది. జియో ట్వంటీ నైన్ ఈ మెయిన్స్లో ఇన్ని లూప్ హోల్స్, ఇన్ని లూప్ హోల్స్తోని ఎగ్జామ్ నిర్వహించాల్సిన తొందర గవర్నమెంట్కి ఎందుకు ఉంది? అది సమాధానం చెప్పాలి. అండ్ మేము రీఎవాల్యుయేషన్ మేము ఒప్పుకోవట్లేదు, హైకోర్టు తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. But this notification should be cancelled అనేది మా డిమాండ్.
అంటే కేటీఆర్ గారు కూడా డిమాండ్ చేశారు, ఏదైతే ఖచ్చితంగా ఇది న్యాయ విచారణ జరగాలి, సిబిఐకి వేయాలని చెప్పేసి ఇందాక మనం చూసాం బయట ఏదైతే మీ అభ్యర్థులు అక్కడ ఉన్న క్రమంలో అక్కడ చేశారు.
అవును అవును, ఎందుకంటే మాకు ఈ రాష్ట్ర వ్యవస్థ మీద నమ్మకం లేదని చెప్పినాను కదండి, నమ్మకం లేదు. ఎందుకంటే అక్కడ అక్కడ కూడా వీళ్ళకి తెలిసిన వాళ్ళని ఎవరినో పెట్టుకొని అక్కడ కూడా అన్నీ ఇట్లనే మోసపూరితమైన పనులు చేస్తారు. సో మాకు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ల మీద ఎవ్వరు ఏది ఎవరు ఏం చేసినా కూడా మాకు నమ్మకం లేదు. దీన్ని సిబిఐకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సిబిఐ ఓకే, సిబిఐకి ఇచ్చే పరిస్థితి కనబడుతుందా కాంగ్రెస్ ప్రభుత్వం?
సిబిఐకే ఇవ్వాలి, ఇయ్యదు. ఎందుకంటే దొంగ దొరికిపోతాడు కదా, ఇయ్యడు.
ఓకే,
సో కానీ మేము ఇచ్చేదాకా మేము పోరాటం చేస్తాం. మేము దాంట్లో న్యాయం జరగాలి. ఎందుకంటే గ్రూప్ వన్ అనేది ఒక డెకేడ్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్ మీద చాలా మందికి ఎన్నో హోప్స్ ఉంటాయి. వాళ్ళ హోప్స్ని మీరు కేవలం మీ రాజకీయ స్వార్థం కోసం ఇట్లా కాల రాస్తుంటే, వాళ్ళ జీవితాలతో ఇట్లా ఆడుకుంటే మేము కూస్తూ చూ కూర్చొని చూస్తూ ఊరుకోలేమండి. మేము ఖచ్చితంగా తీవ్ర ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఈ కాంగ్ కాంగ్రెస్ పార్టీని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో ఓడిపోయే దిశగా మేము పోరుబాట చేస్తాం. ఖచ్చితంగా ఇది బరాబర్ చేస్తాం.
రైట్, నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. వాస్తవం వాస్తవానికి ఇంకా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులు లేనికుండా చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి పదే పదే చాలామంది చెప్తున్నటువంటి అంశం, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డది ఎవరి వల్ల? నిరుద్యోగుల వల్ల. ఆయననే చెప్పిండు కదా, ఫస్ట్ ఓత్ తీసుకునే ఓతింగ్ సెరమనీలో ఏం చెప్పిండు? ఇది నిరుద్యోగుల వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం, ఏడాది తిరిగేలోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ పోయిండు? రాహుల్ గాంధీ వచ్చిండు కదా, మళ్ళీ రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? Where is Rahul Gandhi? యువ సంఘర్షణ సభ అని పెట్టి దానిలో యూత్ డిక్లరేషన్ ఇప్పించి దాంట్లో భాగంగా వే చాలా రకాల హామీలు ఇవ్వడం జరిగింది ప్రియాంక గాంధీ గారు వచ్చి. అది మెయిన్ హామీ ఏంది? రెండు లక్షల ఉద్యోగాలు. మళ్ళీ ఇంకోటి జాబ్ క్యాలెండర్కి చట్టబద్ధత కలిగిస్తాము, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తాము, రూల్ ఆఫ్ రిజర్వేషన్ని వాయిలేట్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీతోని మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని కదా వాళ్ళు మెన్షన్ చేసేది. వాళ్ళు మెన్షన్ చేసిన దాంట్లో కనీసం ఒక్కటంటే ఒకటన్నా చేసిర్రా? ఏదీ చేయలే. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద సభలలో చెప్తాడు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాము అది ఇదని. ఈయన మాటలు ఎట్లుంటే, ఇప్పుడు మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండండి. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేటప్పుడు మీరు కంచెలు ఎందుకు వేయాలి?
కంచెలు ఎందుకు వేసిర్రు?
ఓకే.
మళ్ళీ అక్కడ జరిపిన మీటింగ్ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో జరిగిన మీటింగే, సమావేశమే కదా. అక్కడ నిరుద్యోగులు ఎవరున్నారండి? అక్కడికి వచ్చి కూడా మీకు డిసెంబర్ లోపు న్యాయం చేస్తా అది చేస్తా అని పోయిండు. ఎట్లా అంటే ఈయన మాటకు ఒక్కటి కూడా అష్యూరెన్స్ లేదు. చెల్లని నోటుకి గీతలు ఎక్కువ, రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ, పనులు లేవు, పనులు ఏమి చేతగాక ఇవే మాటలతోనే ప్రభుత్వాన్ని ఇంకా గడపడానికి పోతుండు. ఇంక ఈ రెండు రెండు సమావేశాలు కూడా మేము ఇట్లనే పొడిగించుకుంటూ పోవాలి అని చెప్పి ఆయన ఆలోచిస్తున్నాడు. కానీ మేము దాన్ని ఖచ్చితంగా తిప్పి కొడతాం, బరాబర్ తిప్పి కొడతాం, ఖచ్చితంగా తిప్పి కొడతాం. తీవ్ర ఎత్తున ఉద్యమాలు అయితే తప్పవు.
కానీ ఓయూకి వచ్చిన సందర్భంలో చెప్పారు మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా విద్యార్థులు ధర్నా చేసుకోవచ్చు, నిరసన వ్యక్తం చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు.
ఓయూకి వచ్చినప్పుడు నువ్వు వచ్చినప్పుడు సంగతి మాట్లాడుతున్నావు, కానీ మేము స్వచ్ఛందంగా
కాదు అంటే ఇప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడే వినని వ్యక్తి మళ్ళీ వచ్చి ఇంకేం వింటాడో అనేది ఒక సందేహం కలుగుతుంది చాలా మందిలో.
అదే అదే అండి. ఇప్పుడు ఏమన్నాడు ఆయననే అన్నాడు, ఏమని ప్రతి ఏంటి నిరసన తెలుపుకునేది మన భారత రాజ్యాంగం కల్పించిన ఒక హక్కు, అది ఫండమెంటల్ రైట్ అని చెప్పడం జరిగింది. మళ్ళీ అదే మీ అదే ఫండమెంటల్ రైట్ని తీసుకొని మేము నిరసన తెలుపుతుంటే నిరసన తెలుపుతుంటే అదే నిరసనని మీరు గొంతు నొక్కే ప్రయత్నం చేయడం, పోలీసుల పహారాలతో మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం చేపించడం, మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించడం, ఇదే కదా వీళ్ళు చేసింది. మళ్ళీ మాకు మాకు మేము చేస్తున్న నిరసనలకి కూడా మాకు మేము చేస్తున్న నిరసనలకి కూడా అతను మమ్మల్ని చేయనిస్తలేడు. మళ్ళీ ఇంకా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు అక్కడ కనీసమైన వస్తున్న గే కాన్వైనా చూడగలుగుతామో లేదో మాకైతే డౌట్ఫుల్గానే ఉంది.
అంటే ముందస్తు అరెస్టులు కూడా జరిగేటప్పుడు అది చూసాము.
జరిగినాయి కదండి, మీ సోషల్ మీడియాలో వచ్చినాయి కదా అరెస్టులు చేయడం కానీ, స్టూడెంట్స్ని మీరు ఎక్కడున్నారు, పోలీసులు మాకు ఫోన్లు చేసి ఎక్కడున్నారు మీరు అని చెప్పి మమ్మల్ని మీరు ఇప్పుడు అరెస్ట్ కావాలి, మేము తీసుకెళ్ళాలి, మీరు రండి మాకు సహకరించండి అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నారు. సో ఏమైపోతుందంటే ఆయన ఉట్టి మాటలు, జస్ట్ ఉట్టి మాటలే, ఆయన చేసింది ఏం లేదు, చేసే చేయబోయేది కూడా ఏం లేదు, అంత శూన్యమే కనిపిస్తుంది. చేసేటోడైతే ఈ పాటికి ఎంతో చేయాలండి. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, కనీసం అరవై వేలని ఇచ్చినావా చిత్తశుద్ధితోని? ఆత్మపరిశీలన చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అసలు నిజంగా మేము ఎన్ని ఇచ్చినాం ఎన్ని ఇచ్చినాం అని చెప్పుకుంటున్నాం అనేది. నోట్కి ఎంత వస్తే అంత అడ్డగోలుగా మాట్లాడితే ఇనటోళ్ళు మన పిచ్చోళ్ళ?
ఇంకొకటి ప్రధానంగా ఏదైతే కొంతమంది ఇందులో పది మంది ఎక్స్ట్రా వచ్చారు ఫలితాలు అన్నారు. ఆ ఫలితాల్లో అసలు ఎందుకు ఎక్స్ట్రా వస్తారు? ఆ ఎక్స్ట్రా క్యాండిడేట్లు ఎక్కడి నుంచి వచ్చినట్టు?
మేబీ రేవంత్ రెడ్డి చుట్టాలు లేకపోతే వాళ్ళ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళ పిల్లలు అయి ఉంటారు. ఎందుకంటే మొన్న ఒకటి ఇష్యూ కూడా వచ్చింది కదండి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కొండ సురేఖ గారు మాట్లాడుకుంటూ మా రిలేటివ్కి ఒక ఒక అతనికి జాబ్ కావాలి, సివిల్ ఇంజనీరింగ్ చేసిండు అని చెప్పి మాట్లాడుతున్నారు. అలా అన్ఫార్చునేట్లీ అదంతా రికార్డ్ అయ్యి టీవీలో వైరల్ అయింది.
ఓకే.
సో అంత ఓపెన్గానే మీడియా ముందే వాళ్ళు చర్చ చేసుకుంటున్నారు, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని. సో వీళ్ళు పంచుకుంటున్నారు, ఆస్తి పంపకాల లెక్క ఉద్యోగాలు పంచుకుంటున్నారు.
ఇక వాళ్ళ ఫ్యామిలీస్ నుంచే ఇచ్చిండుంటారు. అండ్ అమ్ముకున్నాడని మాకు చాలా డౌట్స్ కూడా ఉన్నాయండి.
అంటే ప్రభుత్వ సొమ్మును, ప్రభుత్వ ఖజానాను, ప్రభుత్వంలో ఉన్నటువంటి విషయాలను ఏ రకంగా అయినా ఎట్లయినా సరే వారి యొక్క ప్రయోజనాలకు ఉపయోగించుకోవడమేనా ఇలా పని?
అంతే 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 అనిపిస్తుంది కదా. ఇప్పుడు ప్రతి ఫస్ట్ నుంచి చూస్తే ప్రతి ఒక్క స్టెప్ని కూడా వాళ్ళు అదే విధంగా చేయడం జరుగుతుంది. కానీ అరే ఒక్కటన్నా చిత్తశుద్ధితో చేసిరా, ట్రాన్స్పరెన్సీతో ఏమన్నా చేసిరా, ఒక్క ఇచ్చిన మాట నిలబెట్టుకోగలిగిరా? గ్రూప్ టూలో టూ థౌజండ్ పోస్టులు అన్నారు, త్రీలో త్రీ థౌజండ్, ఇంకా ప్రాస టూలో టూ థౌజండ్, త్రీలో త్రీ థౌజండ్, ఫోర్లో ఫోర్ థౌజండ్ అని చెప్పుకుంటే వేరు. కనీసం ఒక్కటంటే ఒక్క పోస్ట్ పెంచిరా? మాకు పోస్ట్ పోన్ చేయకండి, పోస్ట్ పోన్ చేసి పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టండి రా అని మేము అడిగితే పోస్టులు పెంచకుండా పోస్ట్ పోన్ చేసి ఎగ్జామ్స్ నిర్వహించారు. అంటే ఇప్పుడు ఇది మేము మాకు ఏ రకంగా సమర్థించుకోవాలి? ప్రభుత్వం మమ్మల్ని ఏ రకంగా మమ్మల్ని ఆనందపరిచిందండి? నిరుద్యోగుల వల్ల ఏర్పడ్డ ప్రభుత్వమే కదా ఇది. ఏ రకంగా మమ్మల్ని ఆనందపెట్టింది? కనీసం ఒక్క జాబ్ అని ఇచ్చిందా? ఏ ఏ నోటిఫికేషన్ ఇవ్వలేదు. డిఎస్సి కోసం మాట్లాడితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ డిఎస్సి ఇస్తామని చెప్పి దాన్ని కేవలం ఐదు వేలకి కుదించి దాన్ని దగా డిఎస్సి వేసిర్రు. సో ఇదే ఇదే రేవంత్ రెడ్డి గారు మీ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికకు వచ్చిరండి ఎలక్షన్స్కి ముందు.
ఓకే.
అదే వేదిక ద్వారా ఏమని అడిగిరంటే, ఏమని చెప్పిరంటే మీకు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మేము ఖచ్చితంగా మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు మేము ఈ రోజు కూడా మేము అదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికల ద్వారా మాకు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇయ్యండిరా బాబు అని చెప్పేసి మేము మొరబెట్టుకున్న పరిస్థితి ఈ రోజు దాకా కూడా ఉంది. ఉద్యోగాలు కావాలి అంటే వద్దని చెప్పి ధర్నా చేస్తున్నాం అని చెప్పేసి నిజాన్ని వక్రీకరించడం ఇది ఎంతవరకు కరెక్ట్?
ఫైనల్గా ఝాన్సీ గారు, ఫైనల్గా చెప్పండి కంక్లూజన్. మీరు రీవాల్యుయేషన్కి ఒప్పుకుంటారా, లేకుంటే రీ ఎగ్జామినేషన్కి ఒప్పుకుంటారా, లేకుంటే సిబిఐ ఎంక్వైరీ అడుగుతారా?
సిబిఐ ఎంక్వైరీ అడుగుతామండి. ఎందుకంటే వీళ్ళు రివాల్యుయేషన్ చేసినా సరే గదే రిజల్ట్ ఇస్తారు. అదే ఒక కే ఒక ఇష్యూ అయింది కదండి, ఒక అమ్మాయి ఇట్లనే మార్క్స్ తక్కువ వచ్చినాయని భావించి రివాల్యుయేషన్కి అప్లై చేస్తే ఆమెకి సెవెంటీ మార్క్స్ తక్కువ చేసి ఆమె రిజల్ట్ డిక్లేర్ చేసింది.
ఓకే,
ఇది ఏ విధంగా చూడాలి? ఇక్కడ మాకు వాళ్ళ మీద ఏం ఏం నమ్మకం ఉందని చెప్పి మేము వాళ్ళని రివాల్యుయేషన్ అడగాలి. మాకు ఖచ్చితంగా ఇప్పుడు మోతీలాల్ గారు చెప్పినట్టు దాన్ని యూపీఎస్సీకే ఇచ్చేయాలి. TGPSC మీద మాకు ఖచ్చితంగా నమ్మకం పోయింది. టీజీపీఎస్సీలో ఏం మారిందంటే టీజీపీ టీఎస్పీఎస్సీ నుంచి టీజీపీఎస్సీకి మారింది, జిఎస్ అంతేగాని ఇంకేం మారలే.
పేరు మారిందంటారు. ఓకే, రైట్, thank you అండి ఝాన్సీ గారు, thank you so much. అలాగే మోతీలాల్ గారు thank you so much అండి, thank you discussion పాల్పంచుకున్నందుకు. మొత్తం చూస్తున్నాం కదా, ఏదైతే ఖచ్చితంగా కోర్టు ఇచ్చిన ఆదేశాలు తూచ తప్పకుండా పాటించాలని చెప్తున్నారు. ప్రధానంగా రీవాల్యుయేషన్ కావచ్చు, లేకుంటే రీ ఎగ్జామినేషన్కే అభ్యర్థులు ఎక్కువగా మొగ్గు మొగ్గు చూపుతున్నటువంటి అంశం. ప్రధానంగా దాంతోపాటుగా ఏదైతే సిబిఐ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నటువంటి అంశం. ఇది వాటి భరాభర్ అడుగుదాం. Keep watching T News.